4 రీజన్స్ మీరు ఫీడింగ్ ఇస్తున్నప్పుడు మిల్క్ ప్రొడక్షన్ తక్కువ ఉండడానికి ఏంటి అని అంటే, ఒకటి స్ట్రెస్, ఇంకొకటి హార్మోన్ ఇంబ్యాలెన్స్, మూడోది సరిగ్గా బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే టెక్నిక్ తెలియకపోయినా, అండ్ నాలుగోది వచ్చి వెయిట్ పెరిగిపోతున్నామని క్రాష్ డైట్లు చేస్తారు కదా, అది అందుకు. సో ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి ఆ టిప్స్ కూడా ఇప్పుడు చెప్తున్నా. ఖచ్చితంగా రోజుకి 6 గ్లాసులు లిక్విడ్ ఏదైనా తీసుకోండి. అంటే మీరు కోకోనట్ వాటర్, మజ్జిగ, లేకపోతే పాలు కానీ, లేదంటే ఏదైనా జ్యూసెస్ కానీ, ఇలాగా కనీసం ఒక 6 గ్లాసులైనా ఉండేలా చూసుకోండి. వాటర్ కంటెంట్ ఫ్లూయిడ్ ఉండాలి. అలానే వచ్చినా రాకపోయినా ఆ బిడ్డతో, ఆ బేబీతో లాక్టేటింగ్ మదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఫీడింగ్ ఇవ్వాలి. ఎందుకంటే ఆ సక్షన్, ఆ రిఫ్లెక్స్కి మీ గ్లాండ్స్లోంచి ప్రొడక్షన్ రావడం మొదలవుతుంది అనమాట. సో ఆ మిల్క్ అనేది రావడం మొదలవుతుంది. సో కంటిన్యూగా డైలీ ఇదైతే చేసి తీరాలి.